ఏపీలో టీడీపీ కూటమి నెల రోజుల పాలనను పూర్తి చేసుకుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో గ్రాండ్ విక్టరీ కొట్టిన టీడీపీ కూటమి అధికార పగ్గాలను చేపట్టింది. ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జూన్ పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం కూడా చేశారు. సీఎం ప్రమాణ స్వీకారం చేసి నెల రోజులు పూర్తయిన నేపథ్యంలో నెల రోజుల పాలనలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏ మేరకు చేసిందనే దానిపై ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఇక ఈ క్రమంలోనే ముప్పై రోజుల్లో ముప్పై కార్యక్రమాలు చేసిన టీడీపీ కూటమి ప్రభుత్వం అంటూ తెలుగుదేశం పార్టీ ఎక్స్ వేదికగా ట్వీట్ చేసింది. ఈ ముప్పై రోజుల్లో పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశామని టీడీపీ తెలియజేసింది. అలాగే వృద్ధాప్య, వితంతు పెన్షన్లను నాలుగు వేలకు పెంచామని, దివ్యాంగుల పెన్షన్ను రెట్టింపు చేసి ఆరు వేలకు పెంచినట్లుగా తెలియజేసింది. ఇక ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేశామని, ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తున్నామని ట్వీట్ చేసింది. వైసీపీ పాలనలో మూలపడిన రాజధాని అమరావతి పనులతో పాటుగా పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణాన్ని పునఃప్రారంభించినట్లు తెలిపింది. ఇక ఈ నెల రోజుల పాలనలో భోగాపురం ఎయిర్పోర్ట్ పనులను రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేయాలని గడువును నిర్దేశించుకుంది. ఏపీకి పరిశ్రమలను తీసుకువచ్చేలాగా చర్యలు చేపట్టినట్లు తెలిపింది టీడీపీ. ఇక ఏపీలో అరవై వేల కోట్లతో బీసీసీఎల్ రిఫైనరీ ఏర్పాటు చేసేగా చర్యలు చేపట్టామని, అమరావతిలో ఎస్ఎల్ఆర్ఐ విద్యా సంస్థలకు కూడా తీసుకున్నట్లు టీడీపీ తెలియజేసింది. ఇక ముప్పై రోజుల్లోనే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకు కేంద్రం నుంచి అనుమతి, విజయవాడ తూర్పు బైపాస్ కు ఆమోదం లభించినట్లు తెలియజేసింది. నెల రోజుల పాలనలో ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు అందించామని, అలాగే పట్టిసీమను మొదలుపెట్టి కృష్ణా డెల్టాను నీటిని విడుదల చేశామని, తిరుమలలో ప్రక్షాళన ప్రారంభించానని టీడీపీ ట్వీట్ చేసింది. నలభై ఎనిమిది గంటల్లోగా అత్యాచారం చేసిన నిందితులను అరెస్ట్ చేశామని, ఐదేళ్ల తర్వాత పలాసకు తాగునీరు, పిఠాపురానికి, పురుషోత్తపట్నానికి నీళ్లు అందించామని చెప్పారు. వైజాగ్ మెడ్టెక్ జోన్లో కంపెనీల ప్రారంభం, ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా పాఠ్య పుస్తకాలు, రైతు బజారుల్లో తక్కువ ధరకే బియ్యం, కందిపప్పు, రాజముద్రతో పాసు పుస్తకాలు వంటి పనులు కూడా ఈ నెల రోజుల్లోనే పూర్తి చేశామని తెలియజేసింది టీడీపీ. ఇక ఒక్క వాట్సాప్ కాల్తో దివ్యాంగుల విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ అండగా నిలిచారన్న టీడీపీ ఈ నెల రోజుల్లో సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీలో పర్యటించి ప్రధాని నరేంద్ర మోదీ, మంత్రులతో సమావేశమయ్యారని ట్వీట్ చేసింది. చంద్రబాబు నెల రోజుల పాలనలో తెలంగాణతో విభజన సమస్యలపై ముందడుగు పడిందని, గంజాయి, డ్రగ్స్ కట్టడిపై చర్యలు చేపట్టినట్లు తెలియజేసింది. స్కిల్ సెన్సెస్ మీద కూడా కసరత్తు ప్రారంభమైందన్న టీడీపీ ఇక ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్లను కూడా ప్రారంభిస్తున్నట్లు చెప్పుకొచ్చింది.